నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వరుణ్. జగన్ సంచలన నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఏంటా నిర్ణయం, ఎందుకు ఆ నిర్ణయం, ఇప్పుడు ఎందుకు ఆ నిర్ణయం, ఎలాంటి నిర్ణయం, ఎప్పటి నుంచి అమలు కాబోతుంది? ఈ రకమైన సందేహాలు ఇప్పుడు వైసీపీ నేతలు వ్యక్తమవుతున్నాయి. నిజంగా ఏంటా సందేహం అని చూస్తే, ఏంటా సంచలన నిర్ణయం చూస్తే, మళ్ళీ praja darbar పెట్టేందుకు, ప్రజలతో మమేకమయ్యేందుకు జగన్మోహన్ రెడ్డి కూడా సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. సో దీన్ని ఉద్దేశించే యొక్క ఆ యొక్క రూట్ మ్యాప్ని, అదేవిధంగా దర్బారు ఎక్కడ పెట్టాలి, అదేవిధంగా ఎప్పుడెప్పుడు పెట్టాలి, ఎవరితో మమేకం అవ్వాలి, ఎక్కడెక్కడ చెల్లేదానికి కూడా ప్లాన్ కూడా సిద్ధం చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. సో బెంగళూరు పర్యటనలో ఉన్న బెంగళూరు నుంచి రాజకీయాల్లో బెంగళూరు నుంచి రాజకీయాలు నలుపుతున్నారంటూ ఆ ఎవరైతే ట్రోల్ చేస్తున్నారో అదేవిధంగా వీటిలన్నింటిలో కూడా చెక్ పెట్టేందుకు ఆ ఈ యొక్క ప్లాన్ కూడా జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసుకున్నట్లు కూడా తెలుస్తోంది. సో అదేవిధంగా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా తెలుసు, ప్రజలతో మమేకం అవటం, ప్రజలతో సత్సంబంధాలు లేకపోవడం వల్లే జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి కూడా ప్రథమ కారణం అంటూ కూడా అందరూ చెప్పుకుంటున్నారు. సో ఇదే నేపథ్యంలోనే ఇప్పుడు ఆ ఖచ్చితంగా ప్రజలతో మమేకం అవ్వటానికి, ప్రజలతో ఉండటానికి ఆ ప్రజా దర్బార్ని పెట్టాలని చూస్తున్నారు. ఎందుకంటే ముందు ప్రజా దర్బార్ని ఆ పెట్టాలని చూశారు. సో అకస్మాత్తుగా మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేసుకుని రెండోసారి బెంగళూరు వెళ్ళారు. బెంగళూరు తర్వాత మళ్ళీ వినుకొండ హత్య జరిగిన తర్వాత మళ్ళీ వచ్చారు. సో అదంతా క్లోజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ బెంగళూరు పర్యటన అయితే వెళ్ళారు. సో మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వస్తారంట. వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ యొక్క ప్రజా దర్బార్ని ఖచ్చితంగా ప్రజలతో ముందుకెళ్తానికి, ప్రజలతో సత్సంబంధాలు ఏర్పాటు చేసుకోవటానికి, ప్రజల యొక్క ఆశీస్సులు తీసుకోవటానికి, అసలు ఏం జరిగింది గ్రౌండ్ లెవెల్లో ప్రజల దగ్గర నుంచి తెలుసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ఆ యొక్క ప్లాన్ చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. సో ఆ ఎప్పుడు అనేది కూడా మనం వేచి చూడాలి. అదేవిధంగా ఏ రకంగా దీన్ని ఏర్పాటు చేస్తారు, దీనికి కోఆర్డినేషన్ ఎవరికి ఇస్తారు, అదేవిధంగా ఎప్పటి నుండి మొదలు పెడతారు praja darbar అంటే ఈ యొక్క పేరు ఏమన్నా మారుస్తారా, లేదంటే పోయినసారి కూడా praja darbar అనగానే ఈ యొక్క పేరు మార్చాలి అన్నట్లు కూడా తెలుస్తోంది. దర్బార్ అనేది రాచరికానికి ఆల్రెడీ ఈ యొక్క రాచరిక పాలన పోయింది. సో ఈ యొక్క దర్బార్ అనే దాన్ని మార్చాలంటూ కూడా కొన్ని వినతులు వచ్చినట్లు కూడా తెలుస్తోంది. సో ఇదే నేపథ్యంలోని ఈ యొక్క పేరును మారుస్తారా, డేట్ ఎప్పటి నుంచి ప్రకటిస్తారు, దీంట్లో ముఖ్య అంశాలు ఎజెండా ఏముంటుంది, అదేవిధంగా ప్రతిపక్షాల praja darbar పెడితే ఓకే సరే అవుతుందా, అదేవిధంగా ఆ praja darbar కాకుండా ప్రజలతో మమేకమయ్యేందుకు మళ్ళీ పాదయాత్రలు ఏమైనా చేస్తారా, పర్యటనలు ఏమైనా చేస్తారా, జిల్లాల పర్యటన ఏమైనా చేస్తారా అనేది కూడా ఇటు ప్రజల్లో ఉన్న సందేహంగా మారింది. సో ఇక హైకమాండ్ నుంచి అయితే ప్రకటన అయితే విడుదల కావాలి. ఇక అధికారిక ప్రకటన వైసీపీ వర్గాల నుంచి వచ్చిన తర్వాత మాత్రమే దీని అంతటి కూడా ఆ ప్లాన్ చేకూరించేందుకు కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Praja Chaitanyam. Stay with us.